Hello friends, welcome to my channel. Welcome to my channel. చాలా రోజులైందని వీడియోస్ అప్లోడ్ చేసి నేను కొంచెం బిజీ ఉన్నాను. మా ఇంట్లో మనవరాలు మనవడితోటి చాలా బిజీ ఉండి చాలా రోజులు పెట్టలేదు. అందుకని ఇప్పుడు పెడుతున్నాను. మా గార్డెన్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. అంటే ప్రకృతికి మించి స్టార్ట్ చేస్తే బాగుంటుందని చేస్తున్నాను. మేము అమెరికాలో ఇప్పుడు కొంచెం ఎండలు వస్తున్నాయండి, బాగానే ప్లాంట్స్ అన్నీ పెట్టాము చూడండి. అన్ని ప్లాంట్స్ పెట్టాము. కాకపోతే బెడ్లో పెట్టాలన్నమాట, కింద పెడితే సరిగ్గా రావు మొక్కలు. ఇక్కడ ఇక్కడ పాట్ మిక్స్ తెచ్చి బ్యాగ్లో అమ్ముతారనమాట. ఇలా ఇలాగా బ్యాగ్స్ అన్నీ అమ్ముతారు, ఆర్గానిక్, మిరాకిల్ గ్రో అని అన్నీ అమ్ముతారు అనమాట. ఇవి తీసుకొచ్చి పెడుతూ ఉంటాము మొక్కలకి. ప్లాంట్స్ మొత్తం సాయిల్ అంతా తిరగేసి కలిపి మళ్ళీ కౌడంగ్ అని బ్లాక్ కౌడంగ్ అని కలిపి దొరుకుతుంది అనమాట. అది కూడా మిక్స్ చేసి మొక్కలన్నిటికీ పెడుతుంటాము. ఇందులో నేను కాయగూరలతో ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ అంతా ఇందులో వేసి మట్టి కప్పుతూ ఉంటాను అన్నమాట. ఇది కంపోస్ట్ అవుతూ ఉంటుంది. ఇదేమో లెమన్ ట్రీ, బట్ ఎప్పుడూ కాయలు కాయలేదు. విత్తనాల నుంచి వేస్తే ఇక్కడ లెమన్స్ కాయవట. నాకు తెలియక నేను విత్తనాలు పెట్టాను అనమాట. ఇది బీర చెట్టు, ఇందులో సీడ్లింగ్స్ వేసి మొక్కలు వచ్చిన తర్వాత తీసి మేము బయట పాతాం అనమాట. ఇంకా ఎక్స్ట్రా మా మనవరాలు చూడండి ఎలా పెట్టిందో ఇవన్నీ. మా మనవరాలు ఇవన్నీ లైన్గా పెట్టుకుంది. మామ అన్నీ రౌండ్గా పెట్టి రౌండ్గా పెట్టని అలా పెట్టి అరేంజ్ చేసుకుంటాను. తనకే ఇంట్రెస్ట్. అగా సన్ఫ్లవర్ మొక్క కూడా మా మనవరాలే వేస్తుంది. సీడ్స్ వేసి మొక్క వేస్తే మొక్క వచ్చింది. చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట ఆ మొక్కను చూసి. ఇప్పుడు మాకు టైము పదకొండు అవుతుందండి మార్నింగ్. కొద్దిగా వాటర్ పోద్దామని, కొద్దిగా అలాగే ఎండలు కదా, కొంచెం మొక్కలు హ్యాపీ ఫీల్ అవుతాయని ప్లాంట్ నీళ్ళు పోస్తున్నాను. మునగ కింద ఇంకా అదేమో చనిపోయిందేమో, ఇంకా రాదేమో అనుకున్నాము వింటర్లోని, కానీ మెల్లిగా చిగురు వచ్చింది చూడండి. మెల్లిగా గ్రో అవుతుంది దేవుడి దయ వల్ల. ఇందులోని కంపోస్ట్ చేసేవాళ్ళమండి. కంపోస్ట్ చేస్తే ఏమైందంటే అందులోని స్మెల్ వచ్చేస్తుందని వాళ్ళు వేయట్లేదు. అందుకని ఇలాగా కరివేపాకు మొక్క అండి ఇంక ఇంటర్లోనే ఇంట్లో పెట్టాము. ఇంట్లో పెట్టిన తర్వాత బయట పెడితే ఇలా సీడ్లు వచ్చిందన్నమాట. ఎప్పటికప్పుడు కోస్తూ ఉంటే ఇలాగా హెల్తీగా పెరుగుతుంది. ఇందులో కూడా కంపోస్ట్ నిండిపోయిన తర్వాత మట్టి కప్పేసాము. ఇందులో మొక్క పాతామన్నమాట. అలాగా తోటకూర అయితే ఇది వేయకుండానే బోల్డ్ సీడ్స్ పడి బోల్డ్ వచ్చేస్తూ ఉంటుందండి.
మేము ఆవలు ఆడుకోవడానికి ట్రాంపోలిన్ వచ్చాము. అటు సైడ్ కూడా మొక్కలు చాలా ఉండేవి మాకు, తీసేసాము. అక్కడ అన్నీ ఉంటే పిల్లలు ఆడుకోవడానికి అవ్వట్లేదని ఆ లైన్ అంతా మొక్కలు ఉండేవి, తీసేసి అక్కడ మళ్ళీ ఇలా ఉయ్యాల పిల్లలు ఆడుకోవడానికని అరేంజ్ చేశారు మా వారు. ఆయనకు మొక్కలు అంటే ఇంట్రెస్ట్. ఇదేమో పిల్లలు ఆడుకోవడానికని వాటర్ వదిలితే వాటర్ అందులో స్ప్రే అవుతుంది అనమాట, ఆడుకోవడానికి అన్నట్టు పిల్లలకి. ఇది ఉయ్యాల మా వారికి చేశారు, ఆ ఉయ్యాల కూడాను. ఇక మొక్కలు చూడండి మా గార్డెన్. ఇది చిన్న గార్డెను, పెద్ద పెద్ద గార్డెన్ ఏం కాదు. ఫ్రంట్ సైడ్ ఏమో పూల మొక్కలు వేసుకున్నాము. ఇది కరివేపాకు మొక్క, ఇది చిట్టు చా ఇది చామంతి పూలు. పోయిన సంవత్సరం బొమ్మల కొలువు పెట్టినప్పుడు ఎవరో ఫ్రెండ్స్ పట్టుకొచ్చి ఇచ్చారన్నమాట పాట్ తోటి. అది తీసుకొచ్చి ఇలా మొక్కలు మట్టిలో పెట్టేస్తే మళ్ళీ ఇలా చేతులు వచ్చి తీసుకొస్తే అలా మళ్ళీ చూడండి ఇలాగా వస్తుందన్నమాట. మధ్యలో ఎలా అయిందంటే మట్టి తక్కువైపోయి వేళ్ళు వచ్చాయి బయటికి, మట్టి పోసాం మళ్ళీ అనమాట. మట్టి మట్టి పోయడం ఖాళీ చేసి మట్టి వేసాం ఇందులో. ఇది కూడా కరివేపాకు మొక్క, చిన్న చిన్న పాట్స్లో పెడదాం అనుకుంటున్నాను. ఇది తోటకూర, అది కూడా ఒక చామంతి, అది తోటకూర. కరివేపాకు పొన్నగంటి కూర అయితే పొన్నగంటి కూర కొత్తిమీర అయితే మాకు తెగ వచ్చేస్తుంది. పొన్నగంటి కూర తోటకూర చాలా వస్తుంది అన్నమాట. కొత్తిమీర వేసాం కానీ రాలేదండి ఎందుకు కానీ. ఇంకా మళ్ళీ ఈ టమాటా మట్టుకు కొని తెచ్చేసాము హోమ్ డిపోలోని. తెచ్చేస్తే ఇలా చిన్న చిన్న కాయలు వస్తుంది. కిందులో వస్తుంటే మా మామరాలు పీకేసి కట్ చేసి ఆడేసుకుంటుంది అనమాట. ఆడేసుకుంటుంటే ఇది ఇది కూడా అసలు అది చెప్పాను కదా కౌ మాన్యూర్ అని, బ్యాక్ కౌ అనేది కూడా కలుపుతాం అనమాట సాయిల్లో. ఇదేమో శాండ్ పిట్ పిల్లలు ఆడుకోవడానికి మాకు. మనవడు మనవరాలు ఉన్నారు, మనవరాలు పెద్ద, మనవడు చిన్న, ఇద్దరు ఆడుకోవడం కానీ అనమాట. మాకు వీడు కూడా బాగా వచ్చేసిందండి సంవత్సరం. ఇలా ఇలా పిచ్చి పిచ్చి పూలన్నీ వచ్చేస్తే దీనికి వీడ్ అండ్ సీడ్ అని వేసాం అనమాట. అది వేస్తే ఇవన్నీ పోతాయి. ఏదో ఎక్కడ పడని చోట మట్టుకు ఇలా వచ్చేసాయి అనమాట. ఎక్కడో మనం సరిగ్గా పడకపోతే ఇలాగా విత్తనాలు పడని చోట కొంచెం వచ్చాయి. అయితే మొత్తం అంతా చనిపోయి గ్రీన్ గ్రీన్గా గ్రాస్ వస్తుంది మాకు. మాకు ఇది పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి విత్తనాలు పెట్టాము, కొన్ని కొనేసాం అనమాట. ఇలా వచ్చింది పువ్వులు కాయలు వస్తున్నాయి. రెండు మూడు మొక్కలు పెట్టుకుంటే మన ఇంటికి సరిపోతాయండి. ఇది నిమ్మ చెట్టు. ఇది ఎవరు చేశారంటే మా ఫ్రెండ్స్ ఆవిడ, ఆవిడేమో ఎయిటీ సిక్స్ ఓల్డ్ అండి ఆవిడ. ఆవిడేమో ఏదో వేరే ఆశ్రమానికి వెళ్తూ వెళ్తూ నాకు ఇచ్చి, మా పద్మ కొంచెం చూడమ్మా, నేను మళ్ళీ వచ్చి తీసుకుంటానంటే మొక్కలు ఇచ్చి వెళ్ళారన్నమాట. కొన్ని నేను పొనగంటి కూర పిచ్చి పిచ్చిగా వచ్చేస్తుంది, ఎంతలాగా వచ్చిందో. ఇది దాలియా పూలండి, దుంపలు తెచ్చి పెట్టాము, అది ఎలా వస్తున్నది. ఇది కూడా కొద్ది ఇది కూడా తోటకూర. ఇది మల్లి మొక్క ఉంది, మల్లి మొక్క చిగుళ్ళు వస్తుంది. ఇది బిల్వ, అదే ఆవిడే మాకు తెలిసిన ఫ్రెండ్ అన్నాం కదా, ఆవిడ ఇచ్చి వెళ్ళారు మరి పద్మ చూడు కొంచెం మొక్కలు నీళ్ళు పోసి పెట్టనేసి. ఇది ఒక రకం. ఇది ఒక మల్లి. ఇది మొల్ల పూలు, మొల్ల మల్లి ఏదో అంటారు, ఇది మల్ల అంటారు అనుకుంటా, అది నాకు నాకు ఏం తెలియట్లేదు పేరు. మొల్ల దొరికాయో తెలియదు నాకు ఈ ప్లాంట్. మీకు ఎవరినో తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఇది మళ్ళీ చాలా ఆకులు ఉంటాయి, ముదిరిపోయిన ఆకులన్నీ దూసే అనమాట. ఇది కూడా ఆవిడిచ్చిన ప్లాంటే. ఇది పారిజాత. పారిజాతకి ఎక్కువ ఎండ తగలొద్దమ్మా, కొంచెం ఎండ కొంచెం ఎక్కువ ఎండ తగలొద్దు, అలా ఎండ తగలకుండా వద్దంటే ఇలాగ పెట్టాను ఇటు సైడు. ఉదయం బాగా రాదు కానీ మధ్యాహ్నం నుంచి కొంచెం ఎండ వస్తుంది, ఆ ఎండ సరిపోతుంది అన్నమాట. ఇది తమలపాకు, ఇది కూడా అండి. ఈ ఫెన్సింగ్ చూసారా, మా వారే వేసారండి అంతాను. ఇక్కడ నుంచి అంతా వేసారు. ఇది ఆ పక్క వాళ్ళు వేసారన్నమాట. కవర్లన్నీ కవర్ చేశారు మా వారికి. మా వారి చేతిలో కొంచెం స్కిల్స్ ఉన్నాయి హ్యాండ్ వర్క్ చేయడంలోని, బాగానే చేస్తారు ఏదన్నా అనుకుంటే. పిల్లలకు ఉయ్యాలు అన్నీ ఆయన చేశారన్నమాట. ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ తీసుకెళ్తున్నాను చూడండి. ఫ్రంట్ సైడ్ మాకు ఇవి మొక్కలు గులాబీ పెట్టాము. ఇప్పుడు మొన్న ఏం చేశానంటే, ఇదేమో గార్డెన్ అంటారండి వీటికి. మంచి పూలు పూస్తాయి ఒకేసారి అన్నీను, కానీ మంచి స్మెల్ ఉంటాయి. కానీ దేవుడికి పెడదామంటే దీని నిండా చిన్న చిన్న బగ్స్ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న చాలా చిన్ని పురుగులు. అవి దేవుడికి ఏం పెడతాను అని పెట్టకుండా అలా వదిలేస్తాను. ఇంకా అలా ఉంటాయి మొక్కలు అందంగా ఉంటాయి లేదా చెట్టుకనే వదిలేస్తాను అనమాట. నేను కాపు అయిపోయింది, మళ్ళీ వస్తున్నాయి. కానీ పెడదామని ఒక పువ్వు అయినా చూస్తే దాని నిండా చిట్టి చిట్టి పురుగులు వాళ్ళేమో దేవుడు పెట్టడానికి అవ్వదు. సర్లే గార్డెనింగ్ అందంగా ఉంటాయి కదా అని అలా ఉంచామన్నమాట. చూసారా, ఇప్పుడు మాకు మాకు స్టార్ట్ అయిపోయాయి జపనీస్ బగ్స్ అని. జపనీస్ బగ్స్ ఇలా ఉంటాయండి. అవి వచ్చాయంటే ఇంకా ఒక రెండు మూడు నెలలు ఉంటాయి. ఎంత మందులు కొట్టినా సరే మొక్కలను తినేస్తాయి అన్నమాట ఈ సీజన్ నాకు. సర్లే కొన్నిసార్లు మనం తింటాము, కొన్నిసార్లు అవి తింటే వాటి కూర పెడతారులే అని వదిలేస్తాం పూలే అనేసి. చాలా పూలన్నీ తినేస్తుంటాయి, పూలు ఆకులు అన్నీ మొత్తం ఏమి ఉంచవు. సర్లే అన్నీ మనం తింటామంటే అవదు కదా, అవి కూడా తినాలని వదిలేస్తుంటాం. ప్రకృతిని చూసి మనమే తింటే కాదు కదా, మనమే వాడుకుంటే కాదు, వాటికి కూడా ఇవ్వాలి కదా అనేసి వదిలేస్తుంటాం అలాగా.
ఇలా చిన్న గార్డెన్ మాది. ఇప్పుడే కొంచెం చిన్న చిన్న మొక్కలు పాతాము. ఇటు సైడ్ కూడా చాలా మొక్కలు వేసామండి, కానీ ఇటు ఎండ ఎక్కువ తగలదు. ఇటు ఒక పెద్ద పొదలా ఉండేది ఇలాంటి మొక్క, రెడ్ కలర్ చాలా అందంగా ఉండేది. కాకపోతే గుబురుగా రావడం వల్ల పాము ఒకసారి పాము ఇలా వెళ్ళింది. పిల్లలు నడుస్తుంటారు కదా అని తీసేసామండి, పాములు వస్తాయేమోనని తీసేసాం. ఇది మెట్టదామర తెలుసు కదా మీకు. ఇవి కూడా మంచి పూలు పూస్తాయి అని తీసుకొచ్చామన్నమాట. ఇది దానిమ్మ, మాకు దానిమ్మ అలాగా. ఓకే, ఇది మందార, ఇది మందార. ఇది పోయి మళ్ళీ చిగుళ్ళు వస్తాయి ఇప్పుడు. వింటర్లో పోతాయి, సమ్మర్ వచ్చేటప్పటికి వస్తాయి, పైకి వచ్చి పూలు నాకు పూస్తాయి, మళ్ళీ వింటర్ వచ్చేస్తుంది. అదే ప్రాబ్లం ఇక్కడ. Thank you అండి, మళ్ళీ ఉంటాను, మళ్ళీ మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాం. Thank you very much.